ఈ పిల్లగానికో జ్వరం వచ్చిందట కదా.
సుక్కరీళ్ళు మందులు అయిపోతానే, జ్వరం జ్వరం తిరుగున్నది. బా. ఆ.
ఏమై పిల్లగా, జ్వరం వచ్చిన సంగతి తెలియదు కాపాయగా నాకు.
ఆ, ఇప్పుడు తెలిసిందిగా. ఆ.
ఏమైంది మరి? ఎందుకు దవాఖాన గిట్ల పోట్లేవా?
ఏ పోతారా, మొదలు వేసుకుంటే ఒకటి.
ఆ.
ఉమ్.
ఓ, నాకు బాధ అనిపించే బాధ అనిపించి దాదా వస్తాను. ఏమో పిల్లగానికి గిట్ల జ్వరం వచ్చే, మంచిగా మాట్లాడే పిల్లగాడే అని నేను.
ఉమ్. ఆ. ఆ.
ఏమో పిల్లగా, ఉమ్, ఇట్లా జ్వరం వచ్చే, కళ్ళన్నీ గట్ల ఎర్రగా పడ్డాయి ఇక.
ఆ.
గంత కళ్ళు ఎర్రబడేదాకా గడ ఉంటివి పిల్లగా. ఏమో ఇట్లా పాపం పిల్లగాడు మంచిగా ఉండే గిట్లా ఏ గలకాల తిరిగేటోడు అయితే కానీ ఇక ఏం చేద్దాం? ఆ? నేను సూరత్ పోతాను అనుకున్నా.
ఆ.
అనుకుంటే గింత జ్వరం వచ్చింది ఇక. మరి ఇక నిన్ను వదిలిపెట్టి నేనే పోను. జ్వరం వచ్చిన నిన్ను ఇక నిన్ను వదిలిపెట్టి ఇక నేనేడ పోతా? ఏడు పోతా? ఎటు పోను ఇక. ఎటు పోను? ఇక సూరత్ కూడా పోను మరి ఇక. ఇక ఏ- ఏం పోతా సూరత్కి ఇట్లా అంటున్నా వదిలిపెట్టి.
ఉంటా అని చెప్పి అట్లా పోతుంది నీరమొక్కది. ఇది ఏం సోపతి నాతోనే, నాకు అర్థం కాదు. నాతో ఏంటంట అత్తుంటా, నాతో ఏంటంట అత్తుంటా. నాకు జ్వరం వస్తే ఆమె సూరత్ పోకుంటుంది, నాకు అసలు ఏం అర్థమవుతలేదు. ఇక్కడ చెప్పుకున్నా నవ్వుకుంటారు, అలా చూసినా ఏమనుకుంటారు, నాకు అసలు అర్థం కాకుండా మాట్లాడిపోతుంది. నాకు జ్వరం వస్తుంది ఏంది, ఆమె సూరత్ పోకుంటుంది ఏంది? ఏ నాకే జ్వరం వచ్చి నేను చస్తాను దేవుడు నారాయణ అంటే. అబ్బా, ఈ మూడారు ఈ రోజు కట్లు ఉతుకుతా, అయ్యో షడబడ పడతాను. అబ్బా, అబ్బో, అమ్మా, ఈ జ్వరం చాలా ఉందా. గబుక్కునొక్క ఏదో ఒకటి అనిపోతుంది, గబుక్కునొక్కటి ఏదో అనుకుంటూ పోతుంది. ఏం సోపతి ఈయనతో నాకు నాకు అర్థం కాదు. అబ్బా. అమ్మా.